అమ్మ తల్లి, వద్దమ్మ తల్లి, పో, ఏమన్నా చేసుకో.
అరే అమ్మా,
ఏ
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా?
నా యొక్క జన్మకి కారణం ఏంటిదంటే ఈ ఊర్లో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని లేడీస్ పంచాయతీలు ఉన్నాయి, ఈ ఉన్న లంగా లేకి లక్కో చీప్ చిల్లర్ డ్రైనేజ్ పంచాయతీలు అన్ని తెచ్చి నా నెత్తిన తగిలించుకోడు. హరి ఓం తత్సత్.
ఏంది భయ్యా ఇది? మరొక థౌజండ్ వాళ్ళ పేలినట్టు పరేషాన్ బాయ్స్ నుండి ఇంకో వీడియో వచ్చింది. లాస్ట్ టైం అనిల్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అనిల్ ని కొట్టిన విషయం తెలిసిందే కదా, మనమంతా వీడియో చూసాం కదా. ఆ తర్వాత ఇప్పుడు అనిల్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ని తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళ మమ్మీకి పరిచయం చేపిద్దామని తీసుకొచ్చాడు, క్షమాపణ చెప్పిద్దామని తీసుకొచ్చాడు. కానీ వాళ్ళ మమ్మీ మాత్రం వైల్డ్ క్యారెక్టర్, అస్సలు ఒప్పుకోలేదు. అనిల్ బ్రోని మాత్రం పిచ్చి కొట్టుడు కొట్టింది వాళ్ళ మమ్మీ. ఆమె అలా రియాక్ట్ అవ్వడంలో కూడా తప్పు లేదు, ఎందుకంటే కొడుకుని కొట్టినందుకు ఆ మాత్రం కోపం ఖచ్చితంగా ఉంటది. కానీ అనిల్ పరిస్థితి గుర్తు తెచ్చుకుంటుంటే మాత్రం భయ్యా పాపం అనిపిస్తుంది. వెనక చూస్తే నుయ్యి, ముందు చూస్తే గొయ్యి అన్నట్టు తయారైంది పాప. కాదు భయ్యా, వీడియో మధ్యలో ఎమోషనల్ గా అనిల్ నా మీద నమ్మకం లేదా అమ్మా అంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నీ మీద అస్సలు లేదు నమ్మకం అనేసింది వాళ్ళమ్మ. ఇమ్రాన్ అన్న బయట పెద్ద పెద్ద సెటిల్మెంట్లు చేస్తాడు, కానీ ఇంత గొడవ జరుగుతుంటే పక్క గల్లీలో కూర్చుని ఉండడం వీడియోకే హైలైట్ అసలు. వీడియో మాత్రం అల్టిమేట్ భయ్యా. ప్రోమో చూడండి
నువ్వు వచ్చిపోయిందమ్మా.
దాకా వచ్చిందా ఒకసారి ఆలోచించమ్మా నువ్వు.
ఆలోచించేది ఏమే, నువ్వు ఆమె వస్తే మాత్రం నేను ఇంట్లోకి వెళ్ళిపోతా.
ఎందుకంటే
నువ్వు వేరే చేయకాని ఇప్పటిదాకా నీకు కొట్టినా నేను ఇంత పెద్ద చేసిన కొట్టినా మరి నువ్వు వేడంతో ఇంత తన్ను తింటావురా ఫాల్తుగా, ఎట్లా తన్ను తింటావు నువ్వు?
కొట్టలే కొట్టలే అమ్మా.
చెప్పాలా ఇంకా అదే ఎందుకు చెప్పలేదు?
ఎందుకు చెప్పలే? ఎందుకు అమ్మ ఆగమ్మా, నాకు అన్న చెప్పలే, ఎవరు చెప్పలే మరి.
నువ్వు ఇప్పుడు నాకు ఏది అవసరం లేదండి, నాకు ఆ పిల్లతో నువ్వు కనిపించొద్దు, నాకు ఇవన్నీ వద్దు. వాళ్ళ వాళ్ళ నాన్న మాట నేను వదిలిపెట్టాను, ఆయన చుక్క చూపెట్టకపోతే నాకు
సారీ ఆంటీ, ఇప్పుడు నా తప్పేముంది ఆంటీ?
సారీ అంటే అయిపోతుందా అమ్మా? సారీ అంటే అయిపోతుందా?
నా తప్పేముంది? ఇప్పుడు మా డాడీ కూడా సారీ చెప్పింది కదా.
నువ్వు సారీ అనడానికి నేను ఇంటి దాకా పిలిపించి నా కొడుకుని కనిపిస్తావా?
అంటే అంటే అరే.
ఏమది ఏమనుకున్నావు? ఏమనుకున్నావు?
బ్రో. వీడియోని లైక్ చేసి నెక్స్ట్ వీడియో ఎలా వస్తుందో ఊహించి కామెంట్ చేయండి. కట్టప్ప, నువ్వు ప్రతి వీడియోలో ఇలానే చేస్తున్నావు. ఇప్పుడు అమ్మాయి మాట్లాడుతుంది కదా అమ్మతో, నువ్వు పక్కన సైలెంట్ గా ఉండాలి, నీకెందుకు? నాకు ఎందుకో తెలియదన్నా, నిన్ను చూస్తుంటే ఆటోమేటిక్ గా స్మైల్ వచ్చేస్తుంది ఇమ్రాన్ అన్న. ఆ అమ్మాయి వాళ్ళ డాడీతో సారీ చెప్పించండి అన్న, అనిల్ వాళ్ళ మమ్మీకి.